హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ జెండా రెపరెపలాడబోతుందా? madhavi latha అక్కడ గెలవబోతా ఉందా? లక్ష ఓట్ల పైగా మెజార్టీతో మొదటిసారిగా చార్మినార్పై బీజేపీ జెండా ఎగరబోతుందా అంటే సర్వేలు విశ్లేషకులంతా అవును అనే సమాధానం చెప్తున్నారు. ఎంఐఎం అధ్యక్షుడు ఓవైసీ అక్కడ ఓల్డ్ సిటీలో పాగా వేసి అన్ని నాలుగు లక్షల దొంగ ఓట్లు జాయిన్ చేయించి అసలు ఎవరిని ఓటు వేసి ఓటు వేయనీయకుండా, ముసుగులో ఎవరున్నారో తెలియదు, ముసుగు తెస్తేనేమో ప్రపంచానికే ప్రమాదం. ఒక గంట మమ్మల్ని వదిలితే ఈ భూమి మీద హిందూ అనేవాడిని లేకుండా చేస్తానని వాడు ప్రసంగాలు చేస్తూ ఉంటాడు. ఏదో ముస్లింలందరినీ అక్కడ పాత బస్తీలో కనీస సదుపాయాలు కూడా నోచుకోకుండా వాళ్ళందరినీ గుట్టలు గుట్టలు పోగు చేసి ఆ బంగ్లాదేశ్ నుంచి ఒక రెండు లక్షల మంది రోహింగ్యాలను కూడా తీసుకొచ్చుకొని అక్కడే గుడిసెలు వేపించి మురికివాడలు తయారు చేసి ఏదో ఒక ఎంపీ సీటు గెలుస్తూ ఉన్నారు ఎంఐఎం వాళ్ళు. బీజేపీ దృష్టి పెట్టింది. దాదాపుగా ఒక లక్ష యాభై వేల ఓట్ల వరకు దొంగ ఓట్లు తొలగించారట. ఇంకా రెండు లక్షల ఓట్లు ఉన్నాయి తొలగించాల్సింది. గల్లీ గల్లీ తిరిగి ఆడ ఓట్లని పట్టుకోవడమే కష్టం. ప్రపంచంలోనే అతి ఇరుకైన గల్లీలు ఆ పాత బస్తీలో ఉన్నాయి. అభివృద్ధికి ఆమడు దూరంలో ఉంది. కేవలం ముస్లింలను రెచ్చగొట్టి ఆడ ఎంఐఎం పార్టీ ఒక ఎంపీ ఒక ఐదారు ఎమ్మెల్యే సీట్లు గెలవటమే కానీ ఓల్డ్ సిటీకి మెట్రో రైలు తీసుకొద్దామని కానీ, ప్రతి ఇంటికి మంచినీరు ఇద్దామని కానీ, ప్రతి గల్లీలో డ్రైనేజీ రోడ్డు వేద్దామని కనీస ఆలోచన కూడా వాళ్ళు చేయరు. ఎందుకంటే అభివృద్ధి చేస్తే ప్రజలు నాయకులను మర్చిపోతారు అనే సిద్ధాంతం వాళ్ళది. ఇక ఎప్పుడైతే బీజేపీ మాధవీలతని రంగంలోకి దింపిందో ఎంఐఎంకి అప్పుడే మూడింది. ఆమె చావో రేవో తేల్చుకుంటా, నన్ను ఎవడు బెదిరించినా నేను బెదరడానికి సిద్ధంగా లేను, దిగేటప్పుడే నాకు తెలుసు ఇలా ఎంత అరాచుకుంటుందో ప్రతి గల్లీ తిరిగి సవాల్ విసిరింది. మసీదు మీదకి బాణం ఎక్కుపెట్టింది పాత బస్తీలో. ఆమెపై దాడి చేయాలని చాలామంది ట్రై చేశారు. కేంద్రం why category భద్రత ఇచ్చింది కాబట్టి బతికిపోయింది. ఇక రాబోయే కొద్ది రోజుల్లో అక్కడ ఎన్నికల ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఆ ఫలితాలు తారుమారైతే ఇక ఎంఐఎం ఆ ఒక్క సీటు కూడా ఎంపీ సీటు కోల్పోయే అవకాశం ఉంది. ఇక లోక్సభలో అరవడానికి అవకాశం లేదు. చార్మినార్ దగ్గర తొడలు కొట్టుకోవడం తప్ప. హైదరాబాద్లో కూడా బీజేపీ బాగా వేయబోతా ఉందని నిఘా వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. తెలంగాణలో తాజాగా జరిగిన ఎన్నికల్లో బీజేపీకి ఆరు నుంచి ఏడు ఎంపీ సీట్లు, కాంగ్రెస్కి తొమ్మిది నుంచి పది, టీఆర్ఎస్కి ఒకటి నుంచి ఒకటిన్నర అర సీటు వస్తే ఒకటి రావచ్చట, లేదంటే జీరో కూడా రావచ్చు, అంటే అసలు రాకపోవచ్చు. పాత బస్తీలో అయితే మాత్రం బీజేపీ జెండా ఎగరబోతా ఉంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. మీకు ఏమైనా అనుమానం ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. madhavi latha ఎంత మెజార్టీతో గెలవబోతుందని అది కామెంట్ చేయండి.